క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరలా ఈ దినమున దేవుని సన్నిధిలో ఉండడానికి ప్రభువు మనకిచ్చిన ఈ మంచి తరుణాన్ని బట్టి ఆయనకే అనంత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. గత దినమందు గత దినమందు ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనము, మూడవ వచనము, పదకొండు పదమూడు వచనాలు ధ్యానము చేసినాం. అందులో కనిపిస్తున్న మాట, ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి. మునుపు అనే మాట మీద కొంత ధ్యానము చేసినాం. మునుపు, ఇప్పుడు, ఈ దినమందు ఇప్పుడు అనే మాట మీద మరికొంత ధ్యానం చేయాలని దేవుని తలంపును బట్టి ఇక్కడికి మనము చేరువచ్చినాం. ఆ మాట నేను మీకు గుర్తు చేస్తాను. అపోస్తుడైన పౌలు ఫిలేమోనుకు రాసిన పత్రిక, ఫిలేమోనుకు రాసిన పత్రిక ఒకే అధ్యాయమే ఉంది. మొదటి అధ్యాయము పదకొండవ వచనం. మొదటి అధ్యాయము పదకొండవ వచనం. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే, గాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయెను. దేవుని సహాయాన్ని కోరుకుందాం.
అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైయున్న మా పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాను. దేవా, ఈ సమయమందు నీ సన్నిధి మాకిచ్చినందుకై స్తోత్రాలు తండ్రి. నీతో సహవాసము చేయుటకు, నీతో ఉండుటకు గొప్ప భాగ్యం మీరు మాకు అనుగ్రహించారు. కీర్తనలో తోడై ఉండి నడిపించారు. ఈ సమయమందు చదివిన లేఖన భాగాన్ని కూడా దీవించునైనా ఆశీర్వదించండి. ఈ నీ మాటలు నీ సొత్తైన మేము నీ సన్నిధిలో ఉండగా మీరే మాతో మాట్లాడి మమ్మలను సరిచేయమని, సరిదిద్దుమని మీకు అప్పగించుకుంటూ యేసు క్రీస్తు నామంలో ప్రార్థన చేసి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఫిలేమోను పత్రిక, పౌలే ఫిలేమోనుకు ఈ పత్రిక రాసినట్టుగా మనము చూస్తాం. ఫిలేమోనుకు పౌలు వందనాలు చెప్పి వ్రాసిన పత్రిక. కృతజ్ఞత ప్రార్థన చేశాడు. తర్వాత గొప్ప సంతోషకరమైన సందర్భం గురించి కూడా చెప్పాడు. ఒనేసిము కొరకు వేడుకున్నాడు. ఈ ఒనేసిము అనే ఈ వ్యక్తి మరి ఫిలేమోను ఇంటిలో ఒక పనివాడుగా మనకు కనిపిస్తాడు. ఆ మాటలు చదివితే మంచిది అనుకుంటాను. దేవుని వాక్యంలో ఇలాగా మనము చూస్తాం. మొదటి వచనము, రెండవ వచనము, మూడవ వచనం కూడా చూస్తే ఇలా రాయబడింది. క్రీస్తు యేసు ఖైదీనైన పౌలును, సహోదరుడైన తిమోతియును, మా ప్రియుడును జతపనివాడునైన ఫిలేమోనునకు, మన సహోదరుడైన అపియాకును, తోటి యూదుడైన అర్కిపాకును, నీ ఇంటనున్న సంఘమునకును శుభమని చెప్పి రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానం మీకు కలుగునుగాక.
నాలుగు, ఐదు, ఆరు వచనాలు కలిసి ఉన్నాయి. నీ ప్రేమను గుర్చియు ప్రభు అయిన యేసు ఎడలను సమస్త పరిశుద్ధుల ఎడలను నీకు కలిగి ఉన్న విశ్వాసమును గుర్చియు నేను విని నా ప్రార్థనల యందు నీ నిమిత్తము విజ్ఞాపనము చేయుచు ఎల్లప్పుడూ నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తును బట్టి మీ యందున్న ప్రతి శ్రేష్టమైన వరము విషయమై నీవు అనుభవపూర్వకముగా ఎరుగుట వలన ఇతరులు నీ విశ్వాసమందు పాలివారగుట అనునది కార్యకారి కావలయునని వేడుకొనుచు ఉన్నాను. సహోదరుడా, పరిశుద్ధుల హృదయములు నీ మూలముగా విశ్రాంతి పొందినందున నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందము ఆదరణయు కలిగెను. ఫిలేమోనుకు పత్రిక రాస్తూ అతని విశ్వాసాన్ని, అతని యొక్క ప్రేమను, అతని ఇంటిలో ఉన్న సంఘాన్ని, తన తోటి యోధులను గురించి దేవునికి పౌలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. దేవుని స్తుతించగలిగినాడు అనే మాట మనం చూస్తాం. ఇక ఎనిమిది పది వచనాల్లో పౌలే మాట్లాడుతూ ఈ విషయాలు చెప్పాడు. కావున యుక్తమైన దానిని గుర్చి నీకు ఆజ్ఞాపించుటకు క్రీస్తునందు నాకు బహుధైర్యము కలిగి ఉన్నను, వృద్ధుడను, ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీనైన పౌలను నేను ప్రేమను బట్టి వేడుకొనుట మరీ మంచిదనుకొని నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము కొర కోసరము నిన్ను వేడుకొనుచున్నాను అన్నాడు. పౌలు ఫిలేమోనుతో మాట్లాడుతూ పత్రిక ద్వారా ఇట్లా చెప్పినాడు కదా, క్రీస్తునందు నాకు బహుధైర్యము కలిగినను అన్నాడు. నాకు బహుధైర్యము కలిగినను, వృద్ధుడను అన్నాడు. అంటే పౌలు ఫిలేమోనుకు రాసిన ఈ పత్రిక రాసేటప్పటికల్లా వృద్ధుడు అనే మాట కనిపిస్తూ ఉంది. వృద్ధాపములో ఉన్నాడు అనేది కనిపిస్తూ ఉంది. అది కూడా జైల్లో ఉన్నాడట. అవునా? ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీనైనా పౌలను నేను ప్రేమను బట్టి వేడుకుంటే మరీ మంచిదని అన్నాడు. ఖైదీ, జైల్లో ఉన్నాడు. జైల్లో ఉండి కూడా సేవకులను ఆదరించాడు, పెద్దలను ఆదరించినాడు, విశ్వాసులను ఆదరించాడు. జైల్లో ఉండి ఉడక ప్రార్థన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఖైదీగా ఉన్నటువంటి ఒనేసిముకు వాక్యం చెప్పి రక్షణలోకి తీసుకొచ్చినట్టుగా మనకు దేవుని వాక్యం చెబుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువు ఆయన ఇక కొద్ది నిమిషాలకు చనిపోతాడనంగా బందిపోటు దొంగలలో ఒకనికి మారు మనసు కలగజేసి అతన్ని తన రాజ్యానికి తీసుకుపోయినట్టుగా పౌలు కూడా ఆయన ఖైదులో ఉండి, జైల్లో ఉండి ఆయన నేను కనిన నా కుమారుడగు ఒనేసిము అన్నాడు. ఆ మాట రాయబడింది కదా, నేను ప్రేమను బట్టి వేడుకొనుట మరి మంచిదని అనుకొని నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము అన్నాడు. బంధకాలలో ఉండి గుడక, బంధకాల్లో ఉండి గుడక, జైల్లో ఉండి గుడక ఒనేసిము అనేటువంటి ఒక బానిసను యేసుక్రీస్తు ప్రభు గురించి మాట్లాడి చెప్పి తన సాక్ష్యం చెప్పి ఒక ఆత్మను రక్షించినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఎంత మంచి మాట. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వా వాడే, అవునా? మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే ఈ ఒనేసిము. ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను. ఇప్పుడైతే నీకు నాకు ప్రయోజనకరమైన వాడు ఎవరు? ఒనేసిము ప్రయోజనకరమైన వాడు అంటూ వచనం పన్నెండు, నా ప్రాణము వంటి వాడైనా అతనిని నీ యొద్దకు తిరిగి పంపుచున్నాను. నా ప్రాణము వంటి వాడైనా, ఒకటి ప్రయోజకుడు, రెండవది నా ప్రాణము వంటి వాడైన అతనిని నీ యొద్దకు పంపుచున్నాను. నా ప్రాణం అతడు అన్నాడు. ప్రాణం. నేను సువార్త కొరకు బంధకములో ఉండగా నీకు ప్రతిగా అతడు నాకు పరిచారము చేయు నిమిత్తం నా యొద్ద అతని ఉంచుకొనవలనని ఉంటిని గాని.
అర్థమైందా? నేను సువార్త కొరకు బంధకములో ఉండగా అన్నాడు. సువార్త నిమిత్తమై పౌలు ఎక్కడున్నాడంటే బంధకాల్లో ఉన్నాడు. బంధకాల్లో ఉన్నప్పటికీ సువార్త ఏమైనా ఆగిపోయిందంటే ఆగిపోలే. పౌలు బంధకాల్లో ఉన్నాడు, పౌలు జైల్లో ఉన్నాడు, ఖైదీగా ఉన్నాడు. కానీ సువార్త ఆగిపోయిందంటే సువార్త ఆగిపోలేదు. సువార్త ఎప్పటికీ ఆగిపోదు. యోహాను చెరపట్టబడిన తర్వాత యేసు కాలము సంపూర్ణమైంది, దేవుని రాజ్యము సమీపించింది, మారు మనసు పొంది సువార్త నమ్ముడి అని చెప్పుచు ఆయన సువార్త ప్రారంభం చేశాడు. సువార్త ఎప్పటికీ బంధించబడదు. సువార్త ప్రకటించేవారు బంధించబడచ్చునేమో కానీ సువార్త ఎప్పటికీ బంధించబడదు. దాన్ని బంధించడానికి భూమి మీద ఏ వ్యక్తికి సాధ్యము కాదు, ఏ వ్యక్తికి సాధ్యం కాదు. అందుకే పౌలు రాస్తూ ఫిలేమోనుకు రాస్తూ, నేను సువార్త కొరకు బంధకములలో ఉండగా నీకు ప్రతిగా అతడు నాకు పరిచారము చేయు నిమిత్తం నా యొద్ద అతన్ని ఉంచుకునవలెనని యుంటిని, కానీ నీ నీ ఉపకారము బలవంతము చేతనైనట్లు కాక స్వేచ్ఛపూర్వకమైనదిగా ఉండవలనని నీ సమ్మతి లేక ఏమీ చేయుటకు నాకు ఇష్టము లేదు. నీ సమ్మతి లేక చేయుటకు నాకేమి ఇష్టం లేదు. అవునా? నీ సమ్మతి లేక ఏమీ చేయుటకు నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు. అతడిక మీదట, వచనం పదైదు పదహారు కలిసి ఉన్నాయి. అతడిక మీదట దాసుడిగా ఉండక దాసుని కంటే ఎక్కువగా ఎక్కువ వాడుగా ప్రియ సహోదరుడుగా విశేషముగా నాకును శరీర విషయమును బట్ శరీర విషయమును ప్రభు విషయమును మరీ విశేషముగా నీకును ప్రియ సహోదరుడుగా నీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై కాబోలు అతడు కొద్ది కాలము నిన్ను ఎడబాసి ఉండెను. ఇక వాడు ఇక అతను దాసుడు కాదు, ప్రియదాసుడు కదా, ప్రియ సహోదరుడుగా అన్నాడు. దాసుడు ఎప్పుడు అంటే దేవుణ్ణి ఎరగనప్పుడు దాసుడు, దేవుని ఎరిగిన తర్వాత అతడు ప్రియదాస్ ప్రియ సహోదరుడు సహోదరుడు సహోదరుడు.
ఫిలేమోను దేవుని దాసుడు, పౌలు జత పనివాడు. ఒనేసిమేమో దాసుడు, తన ఇంట్లో పనిచేసేవాడు. అయితే ఇప్పుడు దేవుని కుమారుడైనాడు. కాబట్టి నీవు దేవునికి కుమారుడవే, ఒనేసిము కూడా దేవునికి కుమారుడే. అయితే నీకు సహోదరుడు. దేవుని నమ్మినటువంటి వారందరూ సహోదరులు, సహోదరులు అంతే, సహోదరీలు. అయితే నీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకే కాబోలు అతడు కొద్ది కాలం నిన్ను ఎడబాసినాడు. కొద్ది కాలం నిన్ను ఎడబాసినాడు. ఏం చేశాడో తెలియదు. అయితే వాక్యం చెప్తున్న మాట ఇలా రాయబడింది. పదిహేడవ వచనం చూడగా, నీవు నన్ను నీతో పాలివానిగా ఎంచిన ఎడల నన్ను చేర్చుకున్నట్లు అతనిని చేర్చుకునుము. అతడు నీకు ఏ నష్టమైనను కలగజేసిన ఎడల, నీకు ఏమైనా రుణమున్న ఎడల అది నా లెక్కలో చేర్చు, అది నా లెక్కలో చేర్చు అని అన్నాడు అనమాట. ఒకవేళ ఏమైనా అప్పుంటే కనుక ఒనేసిము అది నా లెక్కలో చేర్చు, నేను కడతా, అతని అప్పు నేను తీరుస్తా అన్నట్టుగా పౌలు భక్తుడు ఫిలేమోనుకు చెప్పినట్టుగా మనం చూస్తాం. అంత మాత్రం కూడా ఇలా అన్నాడు అనమాట. ఇంకా పౌలను నేను నా స్వహస్తముతో ఈ మాట వ్రాయిచున్నాను, ఇది నేనే తీర్తును, అయినను నీ ఆత్మ విషయములో నీవే నాకు రుణపడి ఉన్నావని నీవు నీకు చెప్పనేలా, నేను చెప్పనేలా? ఆత్మ విషయంలో నువ్వే నాకు రుణపడి ఉన్నావు, నువ్వే నాకు బాకీ ఉన్నావు అని చెప్పనేలా? అవునా అని చెప్పనేలా? ప్రియమైన సోదరి సోదరులారా, ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడైనాడు. ప్రయోజనకరమైన వాడు. ఎప్పుడు ఒక వ్యక్తి దేవునికి ప్రయోజనకరమైన వాడు అవుతాడంటే ఎప్పుడైతే లోకాన్ని పాపాన్ని విడిచిపెట్టి ప్రభువు దగ్గర అవుతాడో అప్పుడు ప్రయోజనకరమైన వాడు అవుతాడు. ఇప్పుడు ప్రయోజనకరమైన వాడు తాను. ఇంతకుముందు నిష్ప్రయోజకుడే, ఇప్పుడు ప్రయోజనకరమైన వాడు, ప్రియ సహోదరుడు అని ఒనేసిము గురించి ఫిలేమోనుకు పౌలు స్పష్టంగా చెప్పినాడు. ఇప్పుడు అనే పదం మనం ధ్యానం చేస్తూ ఉన్నాం.
ఇంకా దేవుని వాక్యం చెప్తున్న మాట ఇలా రాయబడింది చూడండి. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో, అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్థులై ఉన్నారు. ఇప్పుడు మునుపు దూరస్తులే, కానీ ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్థులై ఉన్నారు. లోకములో ఉన్నంతకాలం మనము క్రీస్తుకు దూరంగానే అయితే క్రీస్తు రక్తము చేత మనం ఎప్పుడైతే కడగబడతామో అప్పుడు మనము సమీపస్థులము అవుతాం, ప్రభుకు దగ్గర అవుతాం. యూదుడైనా గ్రీకు దేశస్థుడైనా ఎవరైనా కావచ్చు, దేవుని ఎరగనంత కాలము క్రీస్తుకు దూరస్తుడే. ఎప్పుడైతే క్రీస్తునందు విశ్వాసం ఉంచుతాడో, పాపక్షమాపణ పొంది మారు మనసు పొంది రక్షించబడతాడో అప్పుడు సమీపస్థుడవుతాడు. ప్రభునకు సమీపస్థులమవుతాం, ప్రభునకు సమీపస్థులమవుతాం అన్నది ఈ పదమూడవ వచనం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. సమీపస్థులమే కాదు, వారసులమైతాం. గలతీ పత్రికలో రాయబడింది అన్నమాట. గలతీ పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు ఆ మాట చూడాలి.
ఇందులో యూదుడని గ్రీసు లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు.
ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు.
యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు, ఏకముగాను ఉన్నారు.
యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు.
మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క
మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు.
వాగ్దాన ప్రకారం వారసులు.
ఏ భేదము లేదు, అంతేమీ లేదు. అవునా? యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. ఎందుకంటే యేసుక్రీస్తునందు మీరందరూ ఏకమై ఉన్నారు. యేసుక్రీస్తునందు మనం ఏకమై ఉన్నాం. అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులం, మనమందరము వారసులం. తేడా ఏమి లేదు, దాసుడని లేదు, యజమానుడని లేదు. క్రీస్తు రక్తము చేత కడగబడిన మనమందరం కూడా అబ్రహాము సంతానం, దేవుని వారసులం, ఆయన సొత్తు అన్నది దేవుని వాక్యమే మనకు గుర్తు చేస్తూ ఉంది.
ఇక దేవుని వాక్య ప్రకారం ఆలోచన చేస్తే లూకా సువార్త రెండవ అధ్యాయానికి వచ్చేద్దాం. లూకా సువార్త రెండవ అధ్యాయంలో ఇలా రాయబడింది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి వచనాలు. నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనులార చూచితిని. ఈ మాట పలికింది సుమెయోను పలికినాడు. మనం చెప్పుకున్న ముందే గత దినమున ఏమని చెప్పుకున్నామంటే, తన మరణం గురించి రాయబడిన మాట కదా, తన మరణం గురించి రాయబడిన మాట ఇరవై ఆరులో అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణం పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. యేసు క్రీస్తును చూచేంత వరకు, యేసు క్రీస్తును చూచిన తర్వాతనే అతడు మరణమవుతాడు అని పరిశుద్ధాత్మ చెప్పినట్టుగా మనం చూస్తాం. అందుకే ఈ మాట చెప్పినాడు అనమాట. నాదా అన్నాడు. నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. నీ మాట చొప్పున నీ దాసుణ్ణి సమాధానముతో పోనిచ్చుచున్నావు. యేసుక్రీస్తును చూడాలా, యేసుక్రీస్తు నిమిత్తం ప్రార్థన చేయాలా, ఆశీర్వదించాలా, ఇక తాను తన పని ముగించుకొని వెళ్ళిపోవాలి. యోహాను కూడా అంతే కదా. యేసు ప్రభు సువార్త ప్రారంభం చేసినప్పుడు యోహాను బంధించబడ్డాడు. కొద్ది కాలానికి యోహాను చనిపోయాడు. ఇప్పుడు అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. ఇంకా మనం ఆలోచన చేయగా వాక్యములో ఇలా రాయబడింది. ఈ మాట చూసి నేను ముగిస్తూ చూడండి. రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయం, రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం చూడండి. మొదటి వచనంలో, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. అర్థమైంది మాట? ఎవరికి శిక్ష లేదంట? శిక్ష ఎవరికి లేదంట? ఆ క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. అంతేగా, ఏ శిక్ష విధి లేదు. ఎప్పుడు? ప్రభునందు విశ్వాసం ఉంచిన తర్వాత శిక్ష లేదు.
ఆయన శిక్షించడం కాదు మనల్ని పుట్టించింది, రక్షించింది ప్రేమించుటకు. ఏ శిక్ష విధి లేదు. క్రీస్తు కృపలేని జీవితం ఓటమితో, దుఃఖముతో, పాపదాస్యముతో కూడుకున్నదని ఇప్పటి వరకు పౌలు చూపించినాడు. అయితే ఇప్పుడు అనే మాట మనకు కనిపిస్తుంది కాబట్టి యేసుక్రీస్తు నమ్మిన తర్వాత ఇక ఏ శిక్ష విధి లేదు. నమ్మకముందు శిక్ష ఉంది, నమ్మకముందు పాపం ఉంది, మరణం ఉంది. నమ్మిన తర్వాత అన్నీ ఆయన కొట్టేసినాడు, తుడిచివేశాడు. అందుకనే ఇక ఏ శిక్ష విధి లేదు అని అన్నాడు. ఆత్మీయ జీవితంలో ఇక మనము బలపడేవారుగా, స్థిరపడేవారుగా ఉండాలి. క్రీస్తు యేసు నమ్మిన తర్వాత పాపాలు చేయటం లేదా, తప్పులు చేయటం లేదా? చేస్తూ ఉన్నారు. అయితే చేయడానికి ఏమాత్రం హృదయం ఇష్టపడదు, ఆత్మ ఇష్టపడదు. చేయాలని తలంపులు వచ్చినప్పుడు కూడా దాన్ని అణిచివేస్తాం. మనలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు, ఒప్పిస్తాడు, పశ్చాత్తాపడతడు చేస్తాడు, పాపానికి దూరంగా ఉండని చెప్తాడు. అది మనము గుర్తుంచుకునే వారికి ఉండాలి. అందుని బట్టి శిక్ష విధి లేదు, తీర్పు ఉంది. శిక్ష విధి లేదు, తీర్పు ఉంది. ఏం తీర్పు ఉందంటే వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నా యొద్ద జీతం ఉందని ప్రభు చెప్పినాడు. నీ క్రియలను బట్టి నీకు తీర్పు ఉంది, శిక్ష లేదు. ఆయన శిక్ష తొలగించేసినాడు, తీర్పు ఉంది. ఆ తీర్పులో మనం నిలబడతాం. కాబట్టి మన విశ్వాసాన్ని మనం కాపాడుకుంటూ ఎంతో భయముతో భక్తితో మనం ముందుకు కొనసాగాలి. మునుపు ఇప్పుడు, మునుపు ఎలా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉన్నాం, మునుపు ఏమై ఉన్నాం, ఇప్పుడు ఏమై ఉన్నామో ఈ రెండు సందేశాలు మనం విన్నాం. కాబట్టి జాగ్రత్తగా మన విశ్వాసాన్ని మనం కాపాడుకుంటూ ఇక పాత జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టండి. గతించిన కాలం చాలు, ఇంకా ఆచారాలు అలవాట్లు ఇక చాలు. ఇక ముందున్న దానికోసం మనం పరిగెత్తాలా? ఇప్పుడు మనం ఎట్లా జీవించాలనో బైబిల్ చెబుతుంది. ఆ ప్రకారంగా జీవించున్నట్లు దేవుడే మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుచు ఉన్నా.
మీరు అందించిన ఈ మాటలను బట్టి స్తోత్రం తండ్రి. దీవించి ఆశీర్వదించండి. చెప్పిన నేనైతేనేమి, వింటున్న వారైతేనేమి మేలు క్షేమాన్ని పొంది నీ రాకడ వరకు మేము సిద్ధపాటు కలిగి జీవించినట్లుగా నీ కృప దయచేసి దర్శించుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.